Kasmir files దర్శకుడు vivek agnihotri prashant kishore కు చాలా తీవ్ర స్థాయిలో చివాట్లు పెట్టాడు. నేను ఉదయం మాట్లాడా కదా, కరణ్ థాపర్ ఆయన ఇంటర్వ్యూలో ఆయన కపదాట్లు దొరికిపోవటము, దబాయింపు ఇవన్నీ అయిన తర్వాత చూసి చికాకెత్తి కావటానికి vivek agnihotri బీజేపీ అభిమాని, ఆయన చాలా తీవ్రంగా చివాట్లు పెట్టాడు. అసలు డేటా లేకుండా ఏం లేకుండా మాట్లాడేస్తుంటావు, అంతా నీ వల్లే జరిగిపోతుందంటావు, ఆ తర్వాత ఏమో మళ్ళీ ఇదవుతావు. నువ్వు పూర్తిగా కరణ్ థాపర్ ఇంటర్వ్యూలో నువ్వు చాలా చాలా తప్పుగా దొరికిపోయావు. అక్కడ నువ్వు మహా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతుందని నువ్వు జోస్యం చెప్పావు, అక్కడ ఆయన ఆధారం చూపిస్తుంటే లేదంటావు. సో ఇదంతా నీ ఆరోగ్యం ఫలితము. అసలు అదే పనిగా మీడియాతో మాట్లాడటం నువ్వు చేస్తున్న పొరపాటు. అసలు నువ్వు ఎక్కువగా మాట్లాడుతుంటే అంత నువ్వు రెచ్చిపోతుంటే ఎక్కడ మా నువ్వు చేస్తావు కాబట్టి నువ్వు అక్కడ దొరికావు, నువ్వు సమ సమర్థించుకుంటున్నావు. ఇంకా పొరపాటు దిద్దుకోకుండానే vivek agnihotri చాలా తీవ్రంగా స్పందించారు. కపిల్ సిబల్ ఉదాహరణ కూడా ఇచ్చాడు. కపిల్ సిబల్ కూడా కరణ్ థాపర్తో ఇలాగే ఉన్నాడు, కానీ దొరకలేదు, ఇబ్బందిలో పడ్డాడు. కానీ ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు, తక్కువ ఇంటర్వ్యూలు ఇస్తాడు కాబట్టి ఏం చెప్పాలో ఉంటుంది, నీకు అది లేదు. ఇక్కడ ఎలా ఉంటుంది పాపం, ఈయన ఒక కార్యక్రమంలో ఉన్నారు కదా. ఏదైతే మీ అంటే మిత్రుల పక్షం నుంచి కూడా విమర్శలు రావటం ఇక్కడ మనం గమనించదగిన విషయం. ఇంకా చాలా వరకు ఈరోజు ఇంకా కొంతమంది అసలు మీరెందుకు prashant kishore నుంచి గురించి మాట్లాడటం, అది ఏదైతే మీడియాలో చలామణి అవుతుందో దేని మీద అభిప్రాయాలు వస్తుంటే అది స్పందించాలి. పైగా ఇక్కడ ఆయన ఒక శిబిరాన్ని మోస్తున్నప్పుడు దాని గురించి చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. అంతే. మొత్తం ఇంగ్లీష్ మీడియాలో ఈరోజు ఎంతమంది ఈ అంశం మీద కామెంట్ చేశారంటే, సరే మన దగ్గర కామెంట్ పెట్టే వాళ్ళ బుర్రలు వేరే ఉంటాయి అనుకుంటా, వాళ్ళ గురించి నేనేమి ఇక్కడ మాట్లాడాను. వాళ్ళు చాలా నిజానికి ఎందుకులేండి, అది సమయం వృధా. కానీ ఇది కాకుండా ఒక రెండు మూడు అంశాలు ఇందులో ఈ సందర్భంగా మనం prashant kishore గురించి చెప్పుకోవాల్సి ఉంది. అది అందులో ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ గురించి. prashant kishore రెండు మూడు సార్ల నుంచి A P chief C M Jagan will be losing big. ఈ పదజాలం చాలా చాలా తప్పించుకోవడానికి వీలైన పదజాలం. ఇంతకంటే సూటిగా చెప్పొచ్చు, ఆయన ఉండడు లేకపోతే ఆయన గెలవడు అని. He is he will be losing big, losing, not only losing, losing big. అది క్రమక్రమంగా మారుతూ ఆయన నూట యాభై సీట్లు తెచ్చుకుంటే నేను పేడ కొట్టించుకుంటాను అని సవాల్ చేసే వరకు కూడా వచ్చింది. ఈ సవాల్ కూడా దేనికి, నూట యాభై తెచ్చుకుంటే అంటే నువ్వు వంద తెచ్చుకుంటే ఆయన కొట్టించుకోడు, అదే అందులో చాలా క్లియర్. లూజింగ్ బిగ్ అంటే నూట యాభై స్థానాలు ఉన్నాయి కాబట్టి అందులో యాభై పోయాయి అనుకుందాం ఉదాహరణకు. యాభై పోయినా అది పెద్దగా లూజింగ్ బిగ్గే కదా అది. అందుకనే ఈయన సెలెక్టివ్గా ఒక ఇంప్రెషన్ తనకు కలిగిందో లేదా కలిగించడానికో ఈ భాష వాడుతున్నారు. నేను చెప్తుంది ఏంటంటే టూ కన్నింగ్ లాంగ్వేజ్ ఇది. అంటే కన్నింగ్ అనే పదం మంచిది కాకపోతే ఎస్కేపిస్ట్ లాంగ్వేజ్ ఇది. లూజింగ్ బిగ్, చాలా ఎక్కువ నష్టం జరిగింది కదా, ఇంకొంచెం ఇదైతే ఇట్లా అవుతుంది కదా అని అనొచ్చు. ఇప్పుడు ఇక్కడే ఆయన నూట యాభై ఒకటి నూట యాభై పైన వస్తాయని జగన్ ఐప్యాక్ టీంతో చెప్పారు, అవి రావు అనే వాదన రెండోది. అక్కడ ఆయనేమో ప్రశాంత్ కిషోర్ అప్పుడు కూడా చెప్పలేదని ముఖ్యమంత్రి అంటాడు, ఆయన జగన్ అంటారు, ఆయన ఇష్టం, ఆయనకి ఏం తెలుసో మనకు తెలీదు. బయట ఇంకో ప్రచారం ఏమంటే కొంత ఎగతాళి కూడా, వాళ్ళు మీకు చెప్పాలి కానీ మీరు ఆయనకు వాళ్ళకి చెప్పడమే ఏంటి అని. వాళ్ళు ఆయనకి ఏం చెప్పారు ఏం చెప్పలేదు, రోజు వాళ్ళకి అంత జీతాలు లేకపోతే ఇచ్చో రకరకాలుగా పెట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోకుండా ఫీడ్బ్యాక్ తీసుకోకుండా ఎందుకుంటారు ఎవరైనా. చంద్రబాబు నాయుడు ఆ మిత్రుడు ఒక ఆయన చెప్తున్నాడు, నాలుగు సర్వేలు చేయించారు, వాటి గురించి తెలుసుకోరా? ఐప్యాక్ నుంచి ఎందుకు తెలుసుకోరు? కాకపోతే దాన్ని పబ్లిక్గా చెప్పడానికి ఇక్కడ ప్రయత్నం. నాకు తెలిసిన మేరకు ఐప్యాక్ టీము జగన్ చెప్పిన దానికంటే ఎక్కువే చెప్పింది. ఇది నేనేమి ఊరికినే చెప్పట్లేదు, దీనికి తగిన ఆధారం ఉంది, అంటే బయట జర్నలిస్టిక్ సోర్సెస్ ద్వారా తెలుసుకుంది. చెప్తే మరీ అంత చెప్తే అది సరిగ్గా ఉండదని నా ఊరికే గతసారి కంటే ఎక్కువ వస్తాయన్నారు. నిజంగా వస్తాయా, అంతకంతకే వస్తాయా మనం చూడొచ్చు, కానీ ఐప్యాక్ టీం అయితే అది చెప్పింది. నిజానికి ఐప్యాకే కాదు, ఎవరైనా డబ్బులు ఇచ్చి పెట్టుకున్న తర్వాత బూస్ట్ ఇవ్వడానికే ప్రయత్నిస్తుంటారు కదా. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రశాంత్ కిషోర్ కూడా అస్సలు అవకాశం లేదు పూర్తిగా. అంతకుముందు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతుంది అన్న పద్ధతిలో ఇక్కడ జగన్ గురించి చెప్పట్లేదు అన్నది మనం గమనించవచ్చు. ఈ ఈ చిన్న చేంజ్. తర్వాత కొన్ని ఇంటర్వ్యూలలో బీజేపీకి మూడు వందలు వస్తాయన్న విషయం వరకే చెప్తూ ఆంధ్రప్రదేశ్ అంశం దాటేయటం. ఇంకోటి కూడా ఆయన ముందు నుంచి చెప్తున్నారు, ఇది జగన్ మీద కోపమే కానీ చంద్రబాబు మీద ఏదో అనుకూలం కాదు అనే మాట కూడా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే నేను చాలాసార్లు వివరించా కదా, ఈ టైం అటువంటిది. ఇంకొక వారం రోజుల తర్వాత దీనికి ఏమి ప్రాధాన్యత ఏమి ఉండదు. కానీ కొసమెరుపు ఏమంటే ఉదయం క కరణ్ థాపర్ చేతుల్లో ఈయన దెబ్బతిన్న తీరు మొత్తం మీడియాలో దేశమంతా ఇది మారుమోగింది. దాంతో ఏం చేశాడు ఆయన ప్రశాంత్ కిషోర్, మళ్ళీ వెళ్ళి ఒక ట్వీట్ పెట్టాడు.
అక్కడేమో అన్ని మాట్లాడి ట్వీట్ పెట్టాడు, ఏదేమైనా కానీ బీజేపీకి మూడు వందలు వస్తాయి, నేను ఆ విషయంలో వెనక్కు తగ్గేదే లేదు. మోదీ నాలుగు వందలు వస్తాయన్నప్పుడు మూడు వందల డెబ్బై వస్తాయన్నప్పుడు కూడా నేను మూడు వందలు అనే చెప్పాను, దానికే కట్టుబడి ఉన్నాను అని. ఆ మాట అప్పుడు చెప్పడానికి ఇప్పుడు చెప్పడానికి చాలా తేడా ఉంది. ఆ రోజు అది మోదీ నాలుగు వందలు అంటే మీరు మూడు వందలు అని ఉండొచ్చు, కానీ ఇప్పుడు రెండు వందల డెబ్భై రెండు వందల యాభై అంటున్నప్పుడు మీరు మూడు వందలు మూడు వందలు అని గట్టిగా మెయింటైన్ చేస్తున్నాను, తగ్గవు బీజేపీకి, అది ఇక్కడ సమస్య. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో మీరు మొదట్లో చెప్పినంత తీవ్రంగా ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదు? చెప్పకుండా ఇంకేవో పెద్ద పెద్ద మా పదాలు పేడ చల్లించుకోవటం ఇట్లాంటివి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఒక వ్యూహాత్మకంగానే ఆయన మాట్లాడుతున్నాడు, దొరకకుండా మాట్లాడుతున్నారు. అంటే నూట నలభై వస్తే కూడా నేను అన్నది అది కాదు కదా అంటాడు. అలా అంటాడంటానికి ఉదాహరణే కరణ్ థాపర్ ఇంటర్వ్యూ. కరణ్ థాపర్ ఏమన్నాడు, మీరు ఇలా అన్నారు హిమాచల్ మీద అన్నారు అని అన్నప్పుడు మనం ఏమంటామండి, పత్రికల్లో వచ్చినవి కూడా ఇంటర్వ్యూలలో చెప్పినవి కూడా అన్నారని అంటాం కదా. నేను అన్నట్టు వీడియో చూపించు, అన్నట్టు వీడియో చూపించలేదు కాబట్టి నువ్వు నాకు సారీ చెప్పాలంటాడు ఈయన. నిజానికి అన్నట్టే కదా ట్వీట్ చూపిస్తే, అదే ఇక్కడ సమస్య. ఇక్కడ కూడా అంతే, నూట యాభై పైన వస్తే ఆ జగన్ చెప్పినన్ని రావు అన్నదానికి మారాడు. లూజింగ్ బిగ్ నుంచి లూజింగ్ బిగ్ నుంచి అసలు లూజింగ్ బిగ్ అనేదే కొంచెం రకరకాల శ్లేష ఉంది దాంట్లో, దాన్ని ఎట్లయినా చూడొచ్చు. నేను ఇందాక అన్నట్టు యాభై సీట్లు తగ్గితే కూడా లూజింగ్ బిగ్గే. ఇంకా రెండో దానికి వస్తే నూట యాభై పైన వస్తే అని ఇప్పుడు పందెం కాస్తుంది, మొత్తానికి కాదు. కాబట్టి పీకే మాటలకు అర్థాలు వేరులే అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మూడోది మటుకు ఆయన ఒక డిఫెన్స్లో ఉన్నాడు అనేది కూడా మనకు స్పష్టమవుతుంది. అందుకే సమర్థించుకోవడానికి ఎన్ని అవస్థలు పడుతున్నాడు. ఇంకా ఎన్ని బయటకు వస్తాయో మనం చూద్దాం.